అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ మనకి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. ఎగ్జిస్టింగ్ కలెక్టరేట్లో పెట్టుకున్నాము. దీని యొక్క వసతులు ఏ రకంగా ఉన్నాయి, భవిష్యత్తులో మనం కట్టబోయేటటువంటి కన్స్ట్రక్షన్ ఏ రకంగా ఉండాలి, ఎందుకంటే మెడికల్ కాలేజీ దాని యొక్క ఐడెంటిటీ, దాని యొక్క అథెంటిసిటీ హాస్పిటల్ దగ్గరగా ఉంది కాబట్టి ఆనాడు కలెక్టర్ గారు అందరూ కలిసి మనం కొత్త కలెక్టరేట్ కట్టుకున్న సందర్భంలో దీంట్లో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దీంట్లో వసతులకి ఇప్పటికే ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రెనోవేషన్ చేసి ఫస్ట్ ఇయర్ నడుపుతూ ఉన్నాం. భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా 100 మంది వస్తుంటారు. దీనికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి వసతుల కల్పనకి అనుకూలంగా ఉందా లేదా కలెక్టర్ గారిని, డిపార్ట్మెంట్ని మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే 108 కోట్లతోటి మనకి వివిధ బిల్డింగ్లు వస్తాయి కాబట్టి వాటన్నిటికీ కావాల్సినటువంటి స్థలం, ఉన్నటువంటి ఏరియాని ఏ రకంగా అడ్జస్ట్ చేయగలుగుతాం, భవిష్యత్తులో దీన్ని ఒక మంచి కాలేజీగా రూపుదిద్దాలి అంటే దానికి కావాల్సినటువంటి వసతులన్నీ ఉండాలి. కాబట్టి ఒకసారి చూసి కలెక్టర్ గారితో మాట్లాడి, కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి ఉన్న పరిస్థితుల్ని సమీక్షించి దీన్ని ఏ రకంగా చేస్తే భవిష్యత్తులో రాబోయే తరాలకి ఒక మంచి మెడికల్ కాలేజీగా ఏర్పాటు చేయగలుగుతామో పరిశీలించడానికి వచ్చాను. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్లోనే అన్నీ జరుగుతున్నాయి. కొత్త బిల్డింగ్స్ అన్నీ వస్తే ఏ రకంగా చేద్దాం అనేది కలెక్టర్ గారిని, డిపార్ట్మెంట్ని, ఉన్న స్థలాన్ని కూడా మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేసుకొని పక్కన ఇంకేమన్నా మనకి వీలవుతుందా ఏమిటి అనేది కూడా ఆలోచన చేయమని చెప్పి అడిగాను. కలెక్టర్ గారు మళ్ళీ ఒకసారి ఈసారి వచ్చినప్పుడు కూర్చొని దీని యొక్క వివరాలు తెలుసుకొని కొత్త బిల్డింగ్ల యొక్క కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.